Global star Ram Charan హీరోగా నటిస్తున్న latest movie Game Changer. Director Shankar దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క పొలిటికల్ యాక్షన్ డ్రామాపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. ఇందులో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ కథానాయికగా నటిస్తూ ఉండగా అంజలి శ్రీకాంత్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ యొక్క సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన గ్రాండ్గా విడుదల కాబోతూ ఉంది. దీంతో ఈ యొక్క మూవీ ప్రమోషన్లో వేగం చేసింది చిత్ర యూనిట్. ఇక ఇప్పటికే విడుదలైన సాంగ్స్, టీజర్, పోస్టర్లు కట్టిపడేశాయి. ఇక అలాగే ఇందులో చరణ్ త్రిపాత్రాభినయం చేస్తూ ఉండగా సినిమాపై మరింత అంచనాలు పెరిగిపోయాయి. ఇదిలా ఉంటే తాజాగా గేమ్ చేంజర్ ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. కడుపు నిండా వంద ముద్దలు తినే ఏనుగు ఒక్క ముద్ద వదిలిపెడితే దానికి వచ్చిన నష్టమేమీ లేదు. మా పార్టీ సేవ చేయడానికే కానీ సంపాదించుకోవడానికి కాదు అంటూ చరణ్ చెప్పిన డైలాగ్స్ ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక రామ్ నందన్ అప్పన్న పాత్రలో చరణ్ యాక్టింగ్, డైలాగ్స్ అదిరిపోయాయి. అంజలి, ఏజే సూర్య యాక్టింగ్ ప్రేక్షకుల్ని అలరించేలా ఉన్నాయి. తమన్ అందించిన మ్యూజిక్ కూడా బాగా ఉంది. డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి చేతుల మీదుగా విడుదలైన ఈ యొక్క మూవీ ట్రైలర్ అదిరిపోయింది. ఇక ఇందులో చరణ్ లుక్స్, మేనరిజం మరోసారి మెగా అభిమానుల్ని ఆకట్టుకుంటూ ఉన్నాయి. అలాగే చాలా కాలం తర్వాత ఈ యొక్క సినిమాతో శంకర్ బాక్సాఫీస్ వద్ద సత్తా చాటనున్నట్లు తెలుస్తూ ఉంది. ఇది ఇలా ఉంటే గేమ్ చేంజర్ ట్రైలర్ మాత్రం విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోయిందనే చెప్పాలి. ఇక ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చరణ్ అన్న ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఇంట్రడక్షన్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా అంజలికి మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ, అలాగే ఏజే సూర్యకు మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ, యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, శంకర్ మార్కింగ్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.